Vashishtha Narayan Singh, a beautiful mathematical mind. నాసాలో పనిచేసిన ఆయన జీవితంలో బీహార్లోని నడి రోడ్డుపై చెత్త ఏరుకునే వరకు వెళ్లిన విషాద గాథ. Vashishtha Narayan సింగ్ బీహార్లోని భోజ్పూర్ జిల్లా బసంత్పూర్ అనే గ్రామంలో ఏప్రిల్ 2, 1942లో పుట్టారు. ఆయన తండ్రి లాల్ బహదూర్ సింగ్ కానిస్టేబుల్గా పనిచేశారు. అయితే చిన్నప్పటి నుంచే చదువులో Vashishtha Narayan చాలా చురుకు. అతని తెలివితేటలను గమనించిన తండ్రి ఆ రోజుల్లో గొప్పవాళ్లు చదువుకునే నేతార్హత్ స్కూల్లో చదివించారు. అక్కడ కూడా ఆయన స్కూల్ టాపర్గా నిలిచారు. 10వ తరగతిలో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించారు. ఆ తర్వాత ఇంటర్కు సమానమైన హయ్యర్ సెకండరీ పరీక్షల్లో కూడా స్టేట్ టాపర్గా నిలవడంతో అతను మేధావి అవుతాడని వశిష్ఠ గురువులు అంతా పొగిడేవారు. ఎందుకంటే అతనికి గణితం అంటే చాలా ఇష్టం. తాను డిగ్రీ, పీజీ స్టాండర్డ్ గణిత సమస్యలను కూడా ఇట్టే పరిష్కరించేసేవాడు. బీఎస్సీ మ్యాథ్స్ కోసం ఆయన పాట్నా వచ్చి అక్కడే పాట్నా సైన్స్ కాలేజీలో చదివాడు. అయితే ఆయనకు ఇతర సబ్జెక్టులు క్లాస్లో వినకపోయినా 4 రోజులు కూర్చుంటే చాలు, వాటిలో సులువుగా పాస్ అయిపోయేవారు. కానీ వశిష్ఠ మనసంతా కూడా గణితం మీదే ఉండేది. ఇక గణితం క్లాసులోకి లెక్చరర్లు వస్తే ప్రశ్నలతో వేధించేసేవారు ఆయన. అది ఎంతలా మారిందంటే ప్రిన్సిపల్కు ఫిర్యాదు చేశారు లెక్చరర్లు. దాంతో ప్రిన్సిపల్ అతని సమస్యలు విన్నారు. ఇక నీకు ఏ డౌట్ వచ్చినా క్లాస్ను ఇబ్బంది పెట్టకు, ప్రతిరోజు ఒక గంట సమయం లెక్చరర్లకి కేటాయిస్తాను అని చెప్పడంతో ఆ క్లాసులు వింటూ ఉండేవారు. ఇక ప్రతిరోజు 3 గంటలకు లెక్చరర్ దగ్గర కూర్చొని తన అనుమానాలు నివృత్తి చేయడమే కాదు, సరికొత్త పద్ధతుల్లో మ్యాథ్స్ని ఒక ఆట ఆడుకునేవారు. అతని తెలివితేటలు గమనించిన ప్రిన్సిపల్ డిగ్రీ కోసం ఇంత తెలివైన వాడి సమయం వృధా చేయొద్దని డైరెక్ట్గా ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసేలా ఏర్పాట్లు చేసేశారు. నిజానికి అదెంతో గొప్ప విషయం. ప్రిన్సిపాల్ నాగేంద్రనాథ్ చదివేవారికి ఎంతో ప్రోత్సాహం ఇచ్చేవారు. ఆ రోజుల్లో Patna university VC George Jacob దగ్గరకు వశిష్ఠను తీసుకువెళ్లారు. అక్కడ వశిష్ఠను పరిచయం చేసి ఈ కుర్రాడికి డిగ్రీ పట్టా కావాలి, పరీక్షలు తొందరగా పెట్టే ఏర్పాట్లు చేయమని విన్నవించాడు. ఎందుకని అడగడంతో గణితంలో అసామాన్య ప్రతిభ ఉంది, అతన్ని పరిశోధనలకు పంపుదామని కోరారు. అయితే వశిష్ఠకు యూనివర్సిటీ ప్రొఫెసర్లతో పరీక్ష పెట్టారు ఆయన. 10 సమస్యలను పేపర్ మీద రాసిచ్చి వాటిని కరెక్ట్గా చేస్తే డైరెక్ట్గా ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసే ఏర్పాట్లు చేస్తామని హామీ ఇచ్చారు. పాట్నాలోని మేధావులు తయారు చేసిన 10 గణిత సమస్యలను గంటలో పూర్తి చేసి శబాష్ అనిపించేసుకున్నారు. ఇక ఆ వెంటనే నిబంధనలను మార్చి ప్రభుత్వంతో ప్రత్యేకంగా ఒక జీవోను కూడా ఆ రోజుల్లో విడుదల చేయించి వశిష్ఠను డైరెక్ట్గా ఫైనల్ ఇయర్ రాసే ఛాన్స్ ఇచ్చేశారు. అయితే పాట్నా సైన్స్ కాలేజ్ ప్రిన్సిపల్కే కాదు, వీసీ జార్జ్ కూడా ఫేవరెట్ స్టూడెంట్గా మారిపోయారు వశిష్ఠ. అతని అదృష్టం కొద్దీ అదే సమయంలో ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కు California university professor John Kelly వచ్చారు. ఆ కాన్ఫరెన్స్కు స్టూడెంట్గా వెళ్లారు వశిష్ఠ.
ఇదే మంచి తరుణమని వీసీ కాలిఫోర్నియా యూనివర్సిటీ ప్రొఫెసర్కు పరిచయం చేశారు. అక్కడ కూడా ప్రొఫెసర్ ఇచ్చిన గణిత సమస్యలను వేరువేరు పద్ధతుల్లో సాల్వ్ చేసి ఆశ్చర్యపరిచారు వశిష్ఠ. అయితే తన విజిటింగ్ కార్డు ఇచ్చిన ఆయన కాలిఫోర్నియా యూనివర్సిటీకి రమ్మని ఆహ్వానించారు. అక్కడ వచ్చి కలిస్తే డైరెక్ట్గా పిహెచ్డి చేసే అవకాశం ఇస్తానని హామీ ఇచ్చారు. దీంతో ఎంఎస్సి గణితం పరీక్షలకు 2 ఏళ్లకు కలిపి ఒకేసారి రాసే అవకాశాన్ని ఇచ్చారు వీసీ జార్జ్. దీంతో పీజీ పట్టా అందుకొని డైరెక్ట్గా కాలిఫోర్నియా యూనివర్సిటీలో చేరిపోయారు. అక్కడ హేమ హేమీలను ఓడించి గణితంలో కొత్త పద్ధతులను కనిపెట్టి పిహెచ్డి పొందారు వశిష్ఠ. ఇక ఆ తర్వాత అతని టాలెంట్ను నాసా సైంటిస్టులకు పరిచయం చేయడంతో అక్కడ కొద్ది రోజులు కంప్యూటర్ ల్యాబ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ డిపార్ట్మెంట్లో పనిచేశారు వశిష్ఠ. ఆ రోజుల్లో కంప్యూటర్ల స్పీడ్ తక్కువ, పైగా కొన్నిసార్లు హ్యాంగ్ అయిపోయేవి. అక్కడే వశిష్ఠ తెలివేంటో బయటపడేది. ఆ కంప్యూటర్లు పనిచేయకపోతే వాటి రిజల్ట్ను చేతి వేళ్ల మీద లెక్కించి ఫలితాన్ని రాసిచ్చేసేవారు. మిషన్ అపోలో సక్సెస్లో ఆయన పాత్ర ఎంతో ఉంది. అయితే నాసాలో పని ఆయనకు బోర్ కొట్టేసింది. పైగా ఇండియాలో ఐఐటీలు ప్రపంచానికి మేధావులను అందిస్తున్నాయని తెలుసుకున్న ఆయన వెంటనే దేశానికి తన వంతు సేవ చేయాలని అద్భుత జీవితాన్ని వదిలేసి భారత్కు వచ్చేశారు వశిష్ఠ. భారత్కు రావడమే ఆయన చేసిన పెద్ద తప్పు. ఇక్కడికి వచ్చాక ఐఐటి ఖరగ్పూర్తో పాటు టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఫండమెంటల్ రీసెర్చ్లో కొన్నేళ్లు పనిచేశారు. అయితే పెళ్లి ఆయన జీవితాన్ని మార్చింది. ఒక ఆర్మీ ఆఫీసర్ కూతుర్ని పెళ్లి చేసుకున్నారు ఆయన. కానీ తన మేధాశక్తికి పెళ్లి అస్సలు సూటు కాలేదు. పైగా అతని విచిత్ర ప్రవర్తనపై భార్య నానా యాగి చేసేది. అది తట్టుకోలేకపోయేవారు ఆయన. నలుగురితో కలవడం ఆయనకు మొదటి నుంచి తెలియదని ప్రముఖ ఫిజిక్స్ సైంటిస్ట్ జగన్నాథ్ చెప్పేవారు. ఆయన పీజీ చదివే సమయంలో వశిష్ఠకు సీనియర్. ఆ రోజుల్లోనే అతని గురించి విని ఆశ్చర్యపోయారు. ఇక భార్య పెళ్లి గొడవలతో ఆయన మానసికంగా ఎంతో వీక్ అయిపోయారు. అయినా సరే ఎన్నో అద్భుతమైన సమస్యలను కనుక్కొని కొత్త పద్ధతులను యూనివర్సిటీ ల్యాబుల్లో ఆయన పరిశోధించేవారు. కానీ ఆయన వీక్నెస్ను, మానసిక స్థితిని అడ్డం పెట్టుకుని ఆయన టాలెంట్ను వాడుకొని క్రెడిట్ కొట్టేసేవారు. వాళ్ళంతా సైంటిస్టులుగా, వీసీలుగా ఎదిగిపోయారు. ఇక మరోవైపు ఆయన మానసిక స్థితి ఏడాదికేడాది దిగజారిపోయింది. స్నేహితులు ఆయన్ను 1976లో రాంచీ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. దాదాపు 10 ఏళ్లు ఆసుపత్రిలోనే ట్రీట్మెంట్ తీసుకుంటూ గడిపేశారు. ఇక మరికొన్నాళ్లకి పూర్తిగా మానసిక స్థితిని కోల్పోయారు. దీంతో చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయి బీహార్ వీధుల్లో అడుక్కు తింటూ కనిపించడంతో కొంతమంది గుర్తించి మీడియాలో రాశారు. దీంతో అప్పటి సీఎం లాలూ ప్రసాద్ యాదవ్ కేంద్ర మంత్రి అర్జున్ సింగ్తో మాట్లాడి ప్రభుత్వ ఖర్చులతో వశిష్ఠకు ట్రీట్మెంట్ ఇప్పించారు. ఆ తరువాత ఆయన మెల్లగా కోలుకున్నారు. 2010లో వశిష్ఠకు పాట్నా సైన్స్ కాలేజ్ ఘన సన్మానం చేసింది. ఆ రోజుల్లో తాను చదువుకున్న గుర్తులు, తన గురువుల సాయాన్ని గుర్తు చేసి కన్నీళ్లు పెట్టుకుని కష్టపడితే ఏదైనా సాధ్యమేనని స్టూడెంట్స్కు చెప్పారు. తిరిగి 2013లో భూపేంద్ర నారాయణ్ మండల్ యూనివర్సిటీలో గెస్ట్ లెక్చరర్గా నియమితులయ్యారు. ఇక ఆ తర్వాత ఆయన తాను అమెరికా నుంచి తెచ్చుకున్న పుస్తకాలను చదువుతూ తన ఊళ్ళో కొన్ని రోజులు గడిపేశారు. కానీ మరోసారి ఆయన మానసికంగా కుంగిపోయి పిచ్చివాడిగా మారిపోయారు. ఆయన ఎవరో కూడా ఆయనకు తెలియలేదు. ఇంట్లో నుంచి మరోసారి వెళ్ళిపోయాడు. తన స్నేహితుడు చూసి ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించారు. బీహార్లో చెత్త ఏరుకుంటూ ఏది దొరికితే అది తింటూ బ్రతకడం చూసి ఆయన కన్నీరు మున్నీరయ్యారు. ఆ తర్వాత చాలా రోజులు ప్రభుత్వ ఆసుపత్రిలోనే ఎవరూ లేని వ్యక్తిగా చివరి రోజులు వెళ్లదీసి ఒక గొప్ప గణిత శాస్త్రజ్ఞుడు మనల్ని వదిలి వెళ్ళిపోయారు. ఆయన అమెరికాలోనే ఉండి ఉంటే ప్రపంచం గర్వించే స్థాయికి చేరేవారేమో. తన మెంటాలిటీకి సరిపడలేదని పెళ్లి చేసుకున్నా బాగుండేది. కానీ సమాజం కోసం పెళ్లి చేసుకుని ఆయన జీవితం పాడైందేమో అని అతని సోదరుడు చెబుతూ కన్నీళ్లు పెట్టుకున్న రోజులున్నాయి. మరి Vashishtha Narayan లాంటి గురువులకు తప్పకుండా పాదాభివందనం చేయాల్సిందే. మరి Vashishtha Narayanపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా వ్యక్తం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.